హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే కొత్త స్వీట్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. బొరుగులతో స్వీట్ రెసిపీ 10-10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. రాగి బొరుగులు, బెల్లము, జీడిపప్పు, బాదం పప్పు, పాలు అండి. చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని రాగి మరమరాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత క్యాషు బాదం వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇదైతే స్టవ్ వెలిగించకుండా కూడా చేయొచ్చు. మరమరాలు ఫ్రెష్గా ఉంటే మా సైడ్ అయితే మరమరాలు బొరుగులు అంటారు. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా అయిపోయింది కదా, చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసేసుకుందాం అనమాట మొత్తాన్ని.
ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం మెత్తగా కొంచెం దంచుకున్నాం కదా, ఆ బెల్లాన్ని కూడా మిక్సీలో వేసుకొని తిప్పేసుకోవాలి ఒకసారి. దాంట్లోనే మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకోవాలి. చూడండి, మెత్తగా పౌడర్ అయిపోయింది బెల్లము, జీడిపప్పు, బాదం పప్పు. ఇప్పుడు దీంట్లో మనం మరమరాలు కూడా వేసుకోవాలన్నమాట. నేనైతే రాగి మరమరాలు తీసుకుంటున్నాను. బెల్లం టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి, మీకు చెక్ చేసుకొని వేసేసుకోవచ్చు. అన్నీ కూడా మళ్ళీ ఇంకొకసారి తిప్పేసుకుందాం. వేసేసి ఇంకొకసారి మిక్సీ తిప్పేసుకుందాము. చూడండి, మెత్తని పౌడర్ లాగా వచ్చింది. ఇప్పుడే మనం టేస్ట్ చూసుకోవాలన్నమాట. మీకు బెల్లం సరిపోతే ఇంకొంచెం వేసేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం మిక్సీలో అదంతా కూడా బౌల్లోకి వేసేసుకుందాము. దీంట్లో కొంచెం చల్లారిన పాలు పోసుకోవాలి. ఇప్పుడు నాకు బెల్లం అంతా కరెక్ట్ సరిపోయిందండి కరెక్ట్గా. ఇప్పుడు దీన్ని మనం దీంట్లో కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ గోధుమ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఎక్కువగా కాదండి, కొంచెం కొంచెమే పోసుకోవాలి. ఇది పొయ్యి కూడా ఆన్ చేయకుండా చేసుకోవచ్చు. మరమరాలు ఫ్రెష్ అయితే కనుక అలాగే వేసుకొని చేసేసుకోవచ్చు. చూడండి, కరెక్ట్గా ముద్దలాగా చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా వచ్చేసింది అనమాట. ఇట్లా బాండీ నుంచి విడిపోవాలన్నమాట, అస్సలు అంటూ బౌల్లో ఉండకూడదు. ఇప్పుడు దీన్ని మనం ఒక మోల్డింగ్లో వేసేసుకుందాం అనమాట. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో వేసేసుకొని అలా ఒత్తుకోవాలి. చూసారా? చూడండి, ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఈ ముద్దంతా పెట్టేసి ఇలా ఇలా ఇంకా ఆయిల్. చూడండి, ఇప్పుడు డిమోల్డింగ్ చేద్దాం. ఇది అయిపోయింది కదా, జస్ట్ పెట్టేశానండి అంతే. షేప్ మోల్డింగ్ తీసేసి మనం చాక్తో కట్ చేసుకోవచ్చు. చాలా బాగా స్మూత్గా చూసారా, ఎక్కడా కూడా అసలు క్రాక్స్ అంటూ లేకుండా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. బర్ఫీ రెడీ అవుతుందన్నమాట. మరమరాలతో బర్ఫీ ఈజీ స్వీట్ రెసిపీ. చూడండి, ఇప్పుడు చాలా బాగా వచ్చిందండి అసలు.
ఇంకా ఇది ఎక్కువగా ఉందంటే దీన్ని హాఫ్ కూడా చేసుకోవచ్చు మనం. చూసారా, రాగి బర్ఫీ చూసారా, ఏ పీస్ కా పీసు ఎంత నీట్గా వచ్చేసిందో. ఖచ్చితంగా ట్రై చేయండి. Like, share, subscribe to Polisetty Sisters. Okay.